చంద్రయ్యకి లేవగానే సడన్గా యాదికొచ్చింది. ఈరోజు బుధవారం, మండలం పోయి పోలీస్ స్టేషన్లో హాజరు ఇచ్చి రావాలని. ఇంట్లో బిడ్డకి బాగా జ్వరం వస్తుంది. పక్క ఊరు నుంచి వచ్చే ఆర్ఎంపీతో సూదులేయించి గ్లూకోజులు పెట్టించినా జ్వరం దిగుతలేదు. నిన్న నుంచి జ్వరం ఎక్కువైంది. నిన్న తను రాజవ్వ కూలి పనికి పోయి వచ్చేసరికి రాత్రైంది. నాలుగో తరగతి చదివే బిడ్డ అనూషకి పదిహేను రోజుల కింద పట్టుకున్న జ్వరం విడుస్తలేదు. రాజవ్వ మొక్కని దేవుడు లేడు. తెల్లకల్లుతోటి దిష్టి తీయించింది. పోషమ్మకాడ నల్లకొడిని కోసి తలకాయ కాళ్ళని గుడికాడ వేప చెట్టుకి కట్టి వచ్చింది. దేవుడచ్చే బుచ్చవ్వ దగ్గరికి పోయి ఊదు మైసాక్షి పట్టుకొచ్చి పొగేసింది. అయినా జ్వరం తగ్గలేదు. బిడ్డని దాకితే నిప్పుని దాకినట్లు జల్లుమంటుంది. చంద్రయ్య లేచి ముఖం కడుక్కున్నాడు. స్టీల్ గ్లాసుల ఛాయ్ తెచ్చిస్తూ అంది రాజవ్వ, నువ్వు ఇలా టేషన్కి పోవాలే, నేను పనికి పోవాలే, మరెట్లా పొలనెవలు చూసుకోవాలే అని. గదే సమజైతలేదు బాధగా చెప్పిండు చంద్రయ్య. నులక మంచంలో పడుకున్న అనూష మెల్లగా తండ్రి చేయి పట్టుకుంది. నువ్వు ఇయాల ఇంటికాన్నే ఉండే అంది పెదాలు తడుపుకుంటూ. ముక్కులోంచి నోటిలోంచి వేడి గాలి తాకింది. చంద్రయ్యకి వెళ్ళాలని లేదు, కానీ తప్పనిసరిగా హాజరిచ్చి రావాలి. లొంగిపోయిన ఈ ఏడాది నుంచి వారం వారం ఇదే డ్యూటీ. తన లెక్కనే హాజరివ్వడానికి వచ్చిన సుధాకర్ గాడైతే పోలీసోళ్లతోని దోస్తాని చేసి పంచాయతీలు తెంపుకుంటా మస్తు సంపాదించిండు. చాలామంది ఎస్ఐలు సిఐల డబ్బులు వాడే వడ్డీలు తిప్పుతాడు. ఈ మధ్య రియల్ ఎస్టేట్ బిజినెస్లోకి అడుగుపెట్టిండు. బెదిరిచ్చి కబ్జాలు చేసుడు, లేకుంటే భూమి సెటిల్మెంట్ చేసుడు, సిటీలా ఓ క్లబ్ని రెండు బార్ షాపుల్ని నడుపుతుండు. పోయిన బుధవారం స్టేషన్లో కలిసి, ఇక నువ్వు బాగుపడవరా చంద్రయ్య అని నవ్విండు. నిన్న చెరువుకాడ పనిచేస్తుంటే ఆ నవ్వే గుర్తుకొచ్చింది. సుధాకర్ గాని చూస్తే మాజీ నక్సలైట్ అనుకోరు, మస్కట్ నుంచి ఇప్పుడే దిగిండనుకుంటారు. ఈరోజు వెళ్ళకపోతే ఎస్ఐ తిడతాడేమోనన్న భయం పీకుతోంది. వెళ్ళాలా వద్దా అనే సంశయంతో ఉండగానే లూనా మీద ఆర్ఎంపీ వచ్చిండు. రాగానే మెడికల్ కిట్టు తీసి నోట్లో థర్మామీటర్ పెట్టి చూసి, ఈ జ్వరం దిగాలంటే ఇంకా వారం పడుతుంది, ఇప్పుడు ఈ గ్లూకోజ్ ఎక్కిస్తా, ఇది ఎక్కడానికి మూడు గంటలు పడుతుంది, అది అయిపోగానే ఇంకో రెండు ఎక్కియాలే అని గ్లూకోజ్ బాటిల్ తీసి దాన్ని బట్టల దండెం కొసకి తగిలించి దాని వంపు కొసకు సూదిపెట్టి అనూష చేతికి గుచ్చిండు. తొందరగా నరం దొరక్క రక్తం బయటకొచ్చింది. అనూష బాధతో ఏడ్చింది. మెల్లగానయ్యా, బర్రెగ్గుచ్చినట్టే గుచ్చబడితివి కొంచెం కోపంగా అంది రాజవ్వ. బిడ్డ ఏడుస్తుంటే చంద్రయ్య అటు చూడకు బిడ్డా అంటూ కళ్ళు తుడిచిండు. నరం దొరకబట్టి సూదిగుచ్చిండు ఆర్ఎంపీ. నాలుగు నిమిషాలకో చుక్క పడేలా గ్లూకోజ్ బాటిల్ని సెట్ చేసిండు.
మెడికల్ కిట్టు సర్దుకుంటూ, నేను రెండు గంటలకస్తా, పక్కనున్న గోవిందపల్లెకు పోయి నాలుగైదు సూదులేసి రావాలి, అచ్చినాక ఇంకా రెండు గ్లూకోజులు పెడదాం, పిల్ల దగ్గరనే ఉండండి అని లూనా స్టార్ట్ చేసుకుని పోయిండు. నీళ్లు దాగిచ్చినట్టే ఎక్కియవట్టే, జరం జారుతనే లేదు, ఏ ఎనిమిది వందలంటాడో రాజవ్వ గొనిగింది. అనూష ఏడ్చి ఏడ్చి నిద్రపోయింది. నిద్రలో గ్లూకోజ్ ఎక్కే చేయిని ఎక్కడ కదిలిస్తదోనని వదులుగా చేయి పట్టుకొని అట్లనే కూర్చున్నాడు చంద్రయ్య. గడియారంలో తొమ్మిదిన్నర అవుతుంది. ఇప్పటి వరకు స్టేషన్లో ఉండాల్సిందే. భయపడుతూనే పైకే అన్నాడు. ఏం కాదు, రేపు బోదు, నేను కైకిలు పోతా, ఆలుగడ్డ కూర అండినా ఆకలైనప్పుడు తిను అని రాజవ్వ వెళ్ళిపోయింది. నిశ్శబ్దంగా బొట్లు బొట్లుగా పడుతున్న గ్లూకోజ్ చుక్కల వైపు చూస్తూ కూర్చుండిపోయాడు చంద్రయ్య. ఏవేవో ఆలోచనలు. లొంగుబాటుతోనే బతుకు పోరాటం. లొంగిపోయిన రోజే మొదటి అవమానం. తనలాంటి మరో నలుగురిని విలేకరులకు చూపిస్తూ ఎస్పీ, వీళ్ళు కోరితే ఆటోలు నడుపుకుని బతికేలా మంచి జీవితాన్ని అందిస్తాం అన్నాడు. సమాజాన్ని నడిపించాలనుకున్న వాళ్లకు ఆటోలు నడుపుకునే గతి. నక్సలైట్ అంటే ఎంత చులకన భావం. ఒక మాజీ ఎమ్మెల్యేని ఆటో నడుపుకోమనగలరా? అంతెందుకు, ఒక మాజీ సర్పంచి ఆటో నడుపుకుంటూ బతకగలడా? చేతులు కట్టుకొని తలంచుకొని భరించిన మొదటి అవమానమది. అక్కడ్నుంచి స్టేషన్లో హాజరవ్వటం, సమాజంలో ఎదురుపడ్డ ప్రతివాడు ఇగిలిస్తూ డంపుల గురించి అడగడం, చుట్టాలు పిలిచి పిలవనట్టు పేరంటాలకు పిలవడం, ఎన్నెన్ని. ఇరవై ఆరు జనవరి నాడో పంద్రాగస్టు నాడో ఎక్కడైనా ఓ సానుభూతిపరుడు నల్లజెండా ఎగురేస్తే మాజీలకు నరకమే. ప్రతి బుధవారం స్టేషన్లోకి అడుగు పెడితే చాలు, పోలీసులు ప్రేమగా పలకరిస్తూనే అన్ని పనులు చేయించుకుంటారు. ఎస్ఐ గది ఊడ్చాలే, గోడల పొంట పెరిగిన గడ్డిపోచల్ని వీకేయాలే, బోరింగ్ దగ్గర్నుంచి నీళ్లు మోసుకొచ్చి రంజన్లలా నింపాలే. సాయంత్రం దాకా చేయించుకున్నాక సంతకం పెట్టి పొమ్మంటారు. గ్లూకోజ్ అయిపోయేంత వరకు ఎడతెగని ఆలోచనలు. మర్నాడు పొద్దున్నే సుజుకీ మీద హోంగార్డు నారాయణ వచ్చిండు. వస్తూనే, చంద్రయ్య నిన్న రాకపోతివి, మళ్ళా యూజీలకు పోయినవేమోనని మాకు భయమాయ్. ఎస్ఐ పంపిండు, నీకు తెలియదు కదూ, ఈ ఆదివారమే కొత్త ఎస్ఐ వచ్చి జాయిన్ అయిండు. నిన్న నీ గురించి అడిగి హెడ్ కానిస్టేబుల్ని తిట్టిండు, గిట్ల చేస్తావా, ఇవాళ స్టేషన్కు తప్పకుండా రావాలే అని చెప్పి వెళ్ళిపోయిండు. కొత్త ఎస్ఐ అనగానే చంద్రయ్య గుండెల్లో దడ పుట్టింది. కొత్త ఎస్ఐ వచ్చినప్పుడల్లా తమ గతమంతా తవ్వుతరు. ఏ ఏ దళంలో పనిచేసినవంటారు, ఎవరెవరిని చంపినవని గుచ్చిగుచ్చి అడుగుతారు. ఇంటికి ఎవలన్నా వచ్చిపోతుండ్రేమోనని నిఘా పెడతారు. అలవాటయ్యేదాకా ఎస్ఐలతోని భయమే. చంద్రయ్య మనసంతా దిగులు గమ్మింది. స్టేషన్లో అడుగు పెట్టాలంటే ఏదో భయం పుడుతుంది. అనూష జ్వరం ఇంకా ఎక్కువే అయింది. మూసిన కన్ను తెరుస్తలేదు.
ఇల్లు కదలాలంటే చంద్రయ్యకు ధైర్యమస్తలేదు. బలవంతంగా అరగంటల తయారై రాజవ్వకి చెప్పి వెళ్ళిపోయిండు. రాజవ్వ రోజంతా అనూష మంచం దగ్గరే బిడ్డమీద ఈగలు వాలకుండా కొంగుతో ఊపుకుంటూ కూర్చుంది. మధ్య మధ్యలో చంద్రయ్య వస్తున్నాడేమోనని గల్మదిక్కే చూస్తుంది. రాత్రి ఎనిమిదయింది. చంద్రయ్య రాకపోయేసరికి భయం మొదలైంది. ఎనిమిదిన్నర దాటిందంటే ఆఖరి బస్సు కూడా వెళ్ళిపోతుంది. ఇయ్యలా స్టేషన్లనే పడుకోమంటారేమో. కొత్త ఎస్ఐ ఎట్లుంటాడో. బిడ్డ ఏదో కలవరించుకుంటా ఉలికిపడుతుంది. పొద్దునుంచి ఏమీ తినలేదు. రాజవ్వ మనసంతా అలజడి. అనూష మధ్యలో ఒకసారి కళ్ళు తెరిచి, స్టేషన్ నుంచి బాపు వచ్చిండానే అని అడిగింది. రాలే బిడ్డా, రాంగ నీకు ఆల్బుకార్ పండ్లు తెమ్మన్నా, నోట్ల చేదు పోతది. ఇప్పుడైతే కొంచెం సావధాన పాశం దాగు బిడ్డా అంది. నాకేమీ వద్దే అని నీరసంగా మళ్ళీ కళ్ళు మూసుకుంది అనూష. తొమ్మిది అవుతుంటే చంద్రయ్య వచ్చిండు. ఏంది ఇయ్యల గింతసేపు పోతివి అని అడిగింది రాజవ్వ. నీరసంగా బిడ్డ పక్కనే మంచంలో గూలవడ్డడు చంద్రయ్య. ముఖం నిండా ఆందోళన. బాగా కదిలిపోయినట్లు షర్టంతా చెమటతో ఎండిపోయి ఉప్పుదేలింది. ఏమైంది అనుమానంగా అడిగింది రాజవ్వ. చంద్రయ్య మాట్లాడలేదు. బిడ్డా అనూషా అని పిలిచిండు. అనూష బరువుగా కళ్ళు తెరిచి తండ్రిని చూసి మళ్ళీ పడుకుంది. అనూష నుదురు మీద చెయ్యి పెట్టి చూసిండు. పెనం లెక్కగాలుతున్నది. పొద్దున్నుంచి ఏమన్నా తిన్నవా? కాళ్ళు కడుక్కొచ్చుకో, అన్నం పెడతా అంది. తినబుద్ధి అయితలేదే బాధగా అన్నాడు చంద్రయ్య. కొత్త ఎస్ఐ ఏమన్నా అన్నాడా అడిగింది రాజవ్వ. ఐదు నిమిషాల తర్వాత గొంతు నరాలు పెకిలించుకొని చెప్పిండు. మళ్ళా దళంలా గలవమంటున్నాడు. రాజవ్వ నెత్తిన పిడుగుపడ్డట్టయింది. అట్లే నోరు తెరిచింది భయం భయంగా. ఏంది మళ్ళా అన్నల్లలా గలవమన్నాడా? గదేంది గట్లెందుకన్నాడు? ఆందోళనతో శరీరమంతా కంపించిపోతుంటే అడిగింది. కాళ్ళు చేతులు చల్లబడ్డట్లయినాయి. దళంలా కలిసిపోయి ఎప్పుడన్నా అందరూ నిద్రపోయినాక దళాన్ని లేపేయమన్నాడు. లేపేసి ఆయుధాలు ఎత్తుకొనేస్తే ఐదు లక్షలిస్తానని చెప్పిండు. నాలుక పిడిచగట్టుకుపోతుంటే కూడబలుక్కుని చెప్పిండు చంద్రయ్య. రాజవ్వకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. బిత్తరపోయి చూస్తోంది. ఇయాలంతా ఇదే బోధ నాకు ఇంకో నలుగురికి. మరి నువ్వుగిట్ల పోతున్నావా ఏంది? భయం భయంగా అడిగింది రాజవ్వ. నేను గంత దుర్మార్గున్నానే, ఎట్టి పరిస్థితుల్లో నేనట్లాంటి పని చెయ్యనని చెప్పిన. పొద్దున్నుంచి మనసు మనసుల లేదు.
అని పైసల మీద మన్నువాడా, అవి లేకుంటేంది? నువ్వు మళ్ళా అన్నలు అడవులని పట్టుకు తిరిగితే పోరి నేను ఏ బాయిల్నో దూకి చేస్తాం, అది మాత్రం మర్చిపోకు తీవ్రంగా అంటూ లేచి వెళ్ళి అన్నం గిన్నె కూర గిన్నె తెచ్చిపెట్టింది రాజవ్వ. చంద్రయ్య లేచి లుంగి కట్టుకుని కాళ్ళు చేతులు కడుక్కొని పల్లెం ముందు కూర్చున్నాడు. రాజవ్వ అన్నం బోడకాకరకాయ కూర చేసింది. అన్నం ముద్ద నోట్లో పెట్టుకోబోతున్న వాడల్లా ఆగిపోయిండు చంద్రయ్య. ఎవలో ఏడుస్తున్నట్టున్నరే అని అడిగిండు. మనవాడల్నే, కొమురయ్య వాళ్ళింట్లోంచి. నీకు తెలియదు కదా, పెండ్లి ఆగిపోయింది బాధగా అంది రాజవ్వ. కొమురయ్య బిడ్డ పెండ్లి రేపు మబ్బుల్నే కదనే, ఎందుకు ఆగిపోయింది? పొల్ల ఎవరితోనన్నా లేచిపోయిందా అన్నాడు. పోరి అట్లాంటిది కాదు, కొమురన్నను పోలీసులు పట్టుకపోయినరు. చంద్రయ్యకు నోట్లో పెట్టుకున్న ముద్ద చేదనిపించింది. కొమురయ్య కూడా ఒకప్పుడు సాయుధ పోరాటం చేసినోడే. బయటకొచ్చాక వేధింపులు తట్టుకోలేక పదేళ్లు దుబాయ్ పోయిండు. నెల రోజుల కిందటే వచ్చిండు. బిడ్డ పెండ్లి చేసి మళ్ళీ పోదామనుకున్నాడు. ఈలోగా ఇలా ఏడుపులెక్కువైనాయి. చుట్టాలు ఎట్టెట్ల వస్తే అట్లట్లా అందరు ఏడుస్తుండ్రు. కొమురయ్యను ఎట్లనో విడిపించుకురావచ్చుగాని మీ పిల్లద్దు, మీతోటి ఇయ్యమందుడద్దు అనుకుంటా పోయిండ్రటాళ్ళు అంది. చంద్రయ్యకు అన్నం సహించలేదు. చెయ్యి కడుక్కొని లేచిండు. అయ్యో, అన్నం తినకపోతివి ఆదుర్దాగా అంది రాజవ్వ. ఎట్ల తినబుద్దయితదే, నీడనన్నా ఒకసారి కనిపించిందేమో గాని నిర్బంధాలు మాత్రం మా మీద పడగ విప్పుకునే ఉంటున్నాయి. పదేళ్ళు వలసబోయి వచ్చిన వాణ్ణి కూడా వెంటాడుతున్నారంటే, పదిలంగా బతకాలనుకుంటున్న వాణ్ణి కోవర్టులుగా మార్చి పంపాలని చూస్తున్నారంటే మాజీల పరిస్థితి ఎంత దారుణంగా ఉందో చూడు. ఇంకా ఎట్ల తినబుద్దయితదే అన్నాడు బాధగా. కొన్ని పాలన్న తాగు, గరం చేసుకొస్తా అని వంటింట్లోకి పోయింది. ఈలోపు వైరు మంచం తీసుకుపోయి వాకిట్లా వేసుకున్నాడు. ఏడుపులు ఇంకా ఎక్కువ వినస్తున్నాయి. పాలు తాగినాక వెల్లకిలా పడుకొని చుక్కల్ని చూస్తూ ఆలోచిస్తూ పడుకున్నాడు. ఎప్పుడు నిద్రపట్టిందో గాని రాజవ్వ ఏడుస్తూ వచ్చి నిద్రలేపేసరికి ఉలిక్కిపడి లేచిండు. అప్పటికి రాత్రి ఒంటిగంట దాటింది. ఊరు నిద్రపోయింది. అంతా నిశ్శబ్దం. ఎక్కడో ఓ కుక్క ఏడుస్తుంది. పెద్దపిట్ట హుల్లూప్ అంటూ గూస్తున్నది. రాజవ్వ ఏడుపు చూసి ఆందోళనగా ఏమైందే అన్నాడు. బిడ్డ ఎట్లనో చేస్తుందయ్యా అంది రాజవ్వ. చంద్రయ్య ఒక్కసారి లోపలికి పరిగెత్తిండు. అనూష మంచంలో మెలికలు తిరిగిపోతూ నాలుక బయటకి తీస్తోంది. చంద్రయ్యకి బిడ్డ పరిస్థితి చూసి పంచడి ప్రాణాలు పైపైనే పోయినాయి.
ఏమైంది బిడ్డా, ఏమైతందే అని అడిగిండు దుఃఖంతో. అనూషకి ఏం చెప్పరావట్లేదు. జ్వరంతో ఒళ్ళు కాలిపోతూ కాళ్ళు చేతులు వంకర్లు పోతున్నాయి. రాజవ్వ ముప్పై ఆరు దేవుళ్లను తలుస్తూ ముడుపు కడతానని మొక్కుతున్నది. ఎములాడ గుల్లే బిడ్డ బరవంత బెల్లం పంచిపెడతానని, కొండగట్టుకాడ నిద్ర చేస్తానని మొక్కింది. అనూష నాలుక కూడా వంకరపోతోంది. గుడ్లు తేలేస్తూ భయంగా చూస్తోంది. చంద్రయ్య గుండె చెదిరిపోయింది. ఏం చెయ్యాలనో అర్థం కాలేదు. అరికాళ్ళు అరచేతుల్ని రాపిడి చేస్తున్నాడు. మనతోని కాదయ్యా, బయటకెళ్ళి శంకరయ్య డాక్టర్కు ఫోన్ చెయ్యి. అర్ధరాత్రి అయినా శంకరయ్య డాక్టరు పావుగంటల బండేసుకుని మండలం కానుంచి ఉరికేస్తాడు. జల్దిన ఎవరింట్లకైనా పోయి ఫోన్ చెయ్యు పో అంది ఏడ్చుకుంటనే. చంద్రయ్య బయటికి పరిగెత్తిండు. ముందు మిత్రుడు జనార్దన్ ఇంటికి పోయి లేపిండు. బిడ్డ పరిస్థితి చెప్పిండు. జానయ్య, సురేష్ సార్ ఇంటికి పోయి ఫోన్ చేద్దాం రారా అన్నాడు. చంద్రయ్యలో అంతటి అలజడి ఎన్నడూ చూడలేదు. పద, అనూషకి ఏం కాదు, ఏం భయపడకు అని ధైర్యం చెప్పిండు జనార్దన్. ఇద్దరూ కలిసి పరుగు పరుగున సురేష్ సార్ ఇంటికెళ్ళి తలుపు తట్టిండ్రు. సురేష్ నిద్రమత్తులో తలుపు తీయంగానే, ఒక్క ఫోన్ చేసుకోవాలి సార్, బిడ్డ కింద మీద చేస్తుంది, గొల్లపల్లి డాక్టర్ సాబ్కు చెయ్యాలి, ఒక్క ఫోన్ చేసుకోవాలి సార్. చంద్రయ్య ఆందోళనగా బతిమిలాడాడు. అయ్యో చంద్రన్న, ఫోన్ ఎక్కడిది? ల్యాండ్ ఫోన్ కట్ అయి ఐదారేండ్లాయే కదా, సెల్ తీసుకుందామనుకుంటున్నా అన్నాడు సురేష్ సార్. ఊర్లో టెలిఫోన్ కట్ అయి ఎన్నేండ్లయిందో చంద్రయ్యకు అప్పటికి గాని గుర్తుకు రాలేదు. అప్పుడు జనార్దన్ అన్నాడు, అన్నా ఇంకెంత తిరిగినా వేస్టే, ఓ పని చేద్దాం, నా హోండా మీద అనూషను తీసుకొని ఇద్దరం గొల్లపల్లి పోదాం, ఇప్పటికి సగం దూరం చేరేటోళ్ళం, నువ్వు ఇంటికి పదా, నేను బండి తీసుకొని వస్తా అన్నాడు. చంద్రయ్య ఇంటివైపు పరిగెత్తిండు. అనూష పరిస్థితిలో మార్పేం లేదు. రాజవ్వ శోకం పెట్టి ఏడుస్తున్నది. చంద్రయ్య బిడ్డ దుస్తులు సరిచేసి చేతుల్లోకి తీసుకున్నాడు. ఫోన్ చేసినవా? డాక్టర్ రానన్నాడా? ఏడ్చుకుంటూనే అడిగింది రాజవ్వ. జనార్దన్ బండి మీద గొల్లెపల్లెకి తీసుకుపోతున్నాం అని అనూషను ఎత్తుకున్నాడు. బయట బండి హారన్ వినిపించింది. బయటికి రాగానే, అన్నా నువ్వు బండి నడుపు, నేను అనూషను పట్టుకొని వెనుక కూర్చుంటా అన్నాడు జనార్దన్. చంద్రయ్య కూర్చోగానే అనూషను నడమ కూర్చోబెట్టి జనార్దన్ వెనక కూర్చున్నాడు. జాగ్రత్తగా ఒండ్రి బిడ్డో, నా తల్లికి ఏమైతుందో దేవుడా, సల్లంగా చూడు తండ్రి అనుకుంటా ఏడుస్తూనే ఉంది రాజవ్వ. అనూష సోయి తప్పి సోలిపోతున్నది. జనార్దన్ భుజం మీద మెడవాల్చి పడుకున్నది. అప్పుడప్పుడు వెక్కిళ్ళు వస్తున్నాయి. ఎలగడివడ్డ అడవి లెక్క మండుతున్నది అనూష శరీరం. హోండా ఊరు దాటగానే ఆగిపోయింది. కీచురాళ్ల రుద. మళ్ళీ స్టార్ట్ చేసి వేగంగా పోనిచ్చాడు చంద్రయ్య.
మరోసారి ఆఫ్ అయింది. బలంగా పదిసార్లు కిక్కుకొట్టిండు. స్టార్ట్ కాగానే మళ్ళీ వేగం పెంచిండు. పావుగంట తర్వాత వెనక నుంచి అన్నా బండి వెనక్కి తిప్పే అన్నాడు జనార్దన్. ఏమైందిరా? ఇంకా వేగం పెంచి ఆదుర్దాగా అడిగాడు చంద్రయ్య. అన్నా లాభం లేదే, బండి మలుపు అన్నాడు మళ్ళీ. ఏమైందిరా? మరింత ఆందోళనగా అడిగిండు స్లో చేస్తూ. అయిపోయిందే, ఇంటికి పోదామిగ గొంతులో దుఃఖం అడ్డుపడుతుంటే చెప్పాడు జనార్దన్. ఎందుకురా అని బండి ఆపి తల తిప్పి అడగబోయిన చంద్రయ్యకు నిర్జీవంగా తగిలింది అనూష శరీరం. చంద్రయ్య గుండె చిట్లిపోయినట్టనిపించింది. బండిని వెనక్కి తిప్పుతుంటే హెడ్లైట్ వెలుతురులో కనిపించిందా బంగ్లా. శిథిలాలు శిథిలాలుగా పొగజూరిపోయిన మొండి గోడలతో పిచ్చి చెట్లు, సర్కారు తుమ్మలు పెరిగి భయం గొలిపేలా కనిపించింది. తాము ఎనిమిదేండ్ల కింద పేల్చేసిన టెలిఫోన్ ఎక్స్చేంజీ. చంద్రయ్యకు కళ్లల్లో నీళ్లు తిరిగాయి. బండి వెనక్కి తిప్పాడు.